బాలరాజు వేసిన అల్టిమేట్ ప్లాన్తో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు దేవ. ఇంతకీ బాలరాజు ఏం ప్లాన్ వేశాడు, దేవ ఎలా దొరికిపోయాడు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలరాజు కావేరీలు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మాణిక్యంకి ఫోన్ చేశాను, వాడు ఎక్కడున్నాడో తెలిసింది, కానీ నేను దేవ మనిషిని అనుకుంటున్నాడు, నేను చెప్పేది వినడం లేదు, నమ్మడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటే, సరేలే బాలా, సాక్ష్యం అయితే మన చేతిలో ఉంది కదా, ఎలాగోలా మనము ఆ మాణిక్యాన్ని ఒప్పించి అతనితో సాక్ష్యం చెప్పించవచ్చు, తన దగ్గరున్న పెన్ డ్రైవ్ని మెమరీ కార్డుని కూడా మనం తీసుకోవచ్చు అని అయితే మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో దేవా వస్తాడు. ఓహో, బాగానే ప్లాన్ వేశారుగా నన్ను జైలుకి పంపించాలని, కానీ మీరు ఇలా మాట్లాడుకోవడం ఒకందుకు నాకు మంచిగానే ఉంది, ఎందుకంటే మీ ప్లాన్స్ అనేవి నాకు తెలియదు కదా. ఇప్పుడు ఆ మాణిక్యం గారిని చంపేస్తే మీ దాకా పెన్ డ్రైవ్ కానీ మెమరీ కార్డ్ కానీ ఎలా వస్తుంది అనుకున్నారు అంటూ మాట్లాడతాడు. అంటే మాణిక్యం చంపేస్తావా నువ్వు, నీకు ఆ తరం కాదు అన్నట్టు బాలరాజు రెచ్చగొడతాడు. అసలు బాలరాజు ప్లాన్ ఏంటి అంటే మాణిక్యంతో మాట్లాడింది లేదు, మాణిక్యంని కలిసింది లేదు బాలరాజు. కావాలని దేవాకి వినిపించేలాగా మాణిక్యం అంటూ ఒకడున్నాడని, మాణిక్యం దగ్గర పెన్ డ్రైవ్ మెమరీ కార్డు ఉన్నాయని, వాటి ద్వారా మేము జైలుకి పంపిస్తామన్న విషయం వాడికి తెలిసింది అంటే ఆటోమేటిక్గా బోన్లో చిక్కుకున్న ఎలక మాదిరి ఉంటాడు ఇప్పుడు దేవా. అందుకనే వాడికి తెలిసేలాగా ఈ ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నామని అయితే చెప్తాడు. దానికన్నా ముందు లాయర్ హరిశ్చంద్రకి ఫోన్ చేసి అసలు విషయం ఒకటి చెప్పడం జరుగుతుంది. ఈ దేవ తన పెళ్లి జరగడం కోసం, తన జైలుకు వెళ్ళకుండా ఉండడం కోసం నాకు బెయిల్ మధ్యలోనే ఆపిచ్చేసి మరలా జైలు పంపించాలన్న ప్లాన్ అయినా ఉంటుంది. నువ్వు చేయాల్సిన పని అయితే ఒకటే, సర్లక్క దగ్గరికి వెళ్ళు, సర్లక్క సాక్ష్యం చెప్తుందా లేదా అడుగు, నా భర్తను చంపింది బాలరాజు కాదు ఎవరో అన్నట్టు చెప్పించగలిగితే అప్పుడు కొన్ని రోజులు నాకు బెయిల్ అనేది ఉంటుంది. వీడు ఒకవేళ క్యాన్సిల్ చేయించినా కూడా స్వయాన సత్యం భార్య చెప్పింది కాబట్టి కేసుని వేరే దానికి మరలించవచ్చు అన్నట్టుగా చెప్తాడనమాట. అయితే ఇప్పుడు మాణిక్యం బ్రతుకున్నాడు, ఎక్కడో ఉన్నాడు, ఈ బాలరాజు కలిశాడు, మాట్లాడాడు అని తెలుసుకున్నాడు కదా దేవా. ఇక తన దగ్గరున్న మనుషుల్ని బట్టి ఆ మనిషికి చెప్పి ఆ మాణిక్యం ఎక్కడున్నా సరే చచ్చిపోవాలి, చంపేయాలని అయితే చెప్తూ ఉంటాడు. ఆ విషయాన్ని ఈ నాగవల్లి వినేస్తుంది. బావా ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు, ఏమైంది నాకు చెప్పు, నీ టెన్షన్ వాళ్ళ టెన్షన్ పడుతుంటే నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే అదేం లేదులే నాగవల్లి, బిజినెస్ పరంగా అన్నట్టు చెప్తాడనమాట. కానీ దేవ మాటల్లో కంగారును గమనించిన నాగవల్లి ఏదో జరుగుతుంది, ఏమై ఉంటుందా అన్నట్టుగా ఆరా తీయడం మొదలు పెడుతూ ఉంటుంది. అయితే నాగవల్లికి ఒక ఫోన్ వస్తుందన్నమాట. నీకు నిజ నిజాలు అనేవి తెలియాలి అంటే మేం చెప్పిన చోటికి రా అన్నట్టు ఫోన్ చేస్తారు కావేరి కానీ బాలరాజ్ కానీ అన్నోన్ పర్సన్స్ అన్నట్టుగా. అలాగే మాణిక్యం దొరికాడు అన్నట్టు ఆ రంగాతో ఫోన్ చేయించింది కూడా బాలానే. బాల ఒక మలుపు తిప్పేశాడు కథని మొత్తం. రంగా మాటలు విని దేవ అక్కడికి వెళ్ళాలనుకుంటాడు. కరెక్ట్గా నాగవల్లికి దేవాల పెళ్ళికి రెండు రోజుల ముహూర్తము. కరెక్ట్గా ఆ పెళ్లి రోజున మాణిక్యంని కలవడానికి అన్నట్టు వెళ్ళాల్సి ఉంటుంది. అయితే పెళ్లిపీటల మీద కూర్చొనున్న నాగవల్లికి చెప్పా చేయకుండా కూడా మాణిక్యంని కలవడానికి అన్నట్టు వెళ్ళిపోతాడు. ఇక ఆ సమయంలోనే నాగవల్లి కూడా ఫోన్ చేయించుంటాడు కదా బాలరాజు. ఇక నాగవల్లి కూడా ఈ దేవ వెనకల్నే వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్తున్నాడు మా బావ అన్నట్టుగా వెళ్తుంది. అయితే అక్కడ మాణిక్యం వస్తాడు అనుకుంటే మాణిక్యం రాడు, పైగా బాలరాజే వస్తాడు. బాలరాజును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దేవ. మాణిక్యం గాడు ఏడి అంటూ అరుస్తూ ఉంటే మాణిక్యం లేడు, ఏమీ లేడు, నిన్ను ట్రాప్ చేశానురా, నీ వేలితోని నీ కంటిని పొడవబోతున్నాను చూడు అని అయితే చెప్తూ తను చేసినవన్నీ ఒక్కొక్కటిగా చెప్తూ, అంటే నాగవల్లి చూస్తుంది, నాగవల్లి వింటుంది అన్నట్టుగా బాలరాజు మొత్తం దేవా నోటితోనే నిజాలు చెప్పించడం అయితే జరుగుతుంది. ఇంకేముంది, పెళ్ళి ఆగిపోతుంది, దేవా జైలుకి వెళ్తాడు.